హలో, హాయ్ Kalyan, చూసావా నిన్ను మా ఇంటికి ఎలా రప్పించుకున్నానో?
ఛీ!
నువ్వు చిరాకు పడినా అందంగానే ఉంటావు కళ్యాణ్.
ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గుగా లేదు?
ఓహో, ఆడపిల్ల సిగ్గుపడాలి అన్న సాంప్రదాయ కుటుంబంలోంచి వచ్చావు కదా, సిగ్గే కదా? నువ్వు పడమంటే పడతాను.
మేం వదినగా చేసుకోవాలనుకుంది నిన్ను కాదు.
మే వచ్చింది Janaki గారి కోసం.
నేనే మీ వదిన్ని, బాగా చూసుకోండి. నాలో ఆ లక్షణాలన్నీ ఉన్నాయి.
ఉండు.
కాదు, నువ్వు మా వదినవి కాదు.
మేం వచ్చింది Janaki గారి కోసం.
ఇది నా ఇల్లు. ఇక్కడికొచ్చి Janaki కావాలని అడుగుతారేమిటి? Janaki వనవాసం చేస్తుంది, లేకపోతే లంకలో ఉంటుంది. అంతేగాని నా లంకంత కొంపలో ఉండదు.
ఎలాగో మీరు మా ఇంటికి వచ్చారు కాబట్టి ఏం కావాలో అడగండి. అడిగినవే కాదు, అడగనివి కూడా ఇస్తాం. మా నందిని మీ వదినగా చేసుకోండి.
ఇది అన్యాయం. వాళ్ళు చూడటానికి వచ్చింది Janaki ని.
మీకేం తెలీదు, మీరు ఊరుకోండి.
పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని మా నందిని పుట్టగానే ఉల్లి పువ్వులాగా, అయ్యో నా మతి మంట, మల్లె పువ్వులాగా తెగ పరిమళించింది.
Janaki గారు, చిట్టి ఇక్కడేం చేస్తున్నారు?
నన్ను వాళ్ళు గదిలో పెట్టి తాళం వేశారు.
అన్నయ్య, అక్కలు, Janaki గారు అదే కాబోయే వదిన గారు ఇక్కడ ఈ గదిలో ఉంది. రండి చూతురు గాని.
రండే
రండే.
ఈ గదిలోనే.
Janaki, దీని తాళం చెవులు ఇవ్వండి.
నా దగ్గర ఎక్కడున్నాయి?
మర్యాదగా ఇవ్వండి.
నాకు తెలీదు.
ఇదిగో అన్నయ్య తాళం చెవులు.
Janaki గారు రండి.
Janaki గారు, మేం మీకోసమే వచ్చాం. మీరే మా వదిన.
ఏయ్,
చెప్పేది వినండి. నేను మీ అన్నయ్యని ప్రేమించాను. అంచేత నేనే పెళ్లి చేసుకోవాలి.
నేను నిన్ను ప్రేమించలేదు, పెళ్లి చేసుకోను.
ముందు పెళ్లి చేసుకో, తర్వాత నీ ప్రేమ ఎలా పొందాలో నాకు బాగా తెలుసు.
ఏయ్ నందిని, పట్టుదలకి పంతాలకి పోవద్దు.
వద్దనే కొద్దీ నువ్వు నాకు భలే ముద్దొస్తున్నావు.
ఛీ, సిగ్గులేని ఆడదానికి చీరే సింగారం, నీకు నిలువెత్తున అహంకారం.
కళ్యాణ్,
వదినా, నువ్వు ధైర్యంగా ఉండు. మేం మళ్ళీ నిన్ను కలుస్తాం. జాగ్రత్త. ఏ రండే.
ఏమిటే నువ్వు చేసిన పని?
మీ కూతురికి పెళ్లి చూపులని మీరు ఉత్సాహపడ్డారు. నా కూతురికి పెళ్లి చూపులని నేను సంబరపడ్డాను. ఇద్దరూ మీ కూతుళ్లేగా, సర్దుకుపండి.
ఛ!
ఏమి వయసులో పెద్దదానివి కదా అని నీ మీద జాలి చూపిస్తే, నిన్ను కనికరించి వదిలిపెడితే నాకే ఎసరు పెడతావా? నీకెంత ధైర్యం వచ్చింది? ఎవర్ని చూసుకొని వచ్చింది చెప్పవే, ఎవరిని చూసుకొని?
నీకన్నా పెద్దదాన్నని నాకేం గౌరవం ఇచ్చావు నువ్వు? ఆయన నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డారు. ఆ కుటుంబం అంటే నాకు ఇష్టం ఏర్పడింది. ఆయనకి నాకు ఒకరి మీద మరొకరికి ఇష్టం, గౌరవం కుదిరాక నీ ఇష్టంతో మాకు అవసరమే ఉంది. నువ్వు కాదన్నా ఆయన నా మెళ్ళో తాళి కడతారు.
ఏయ్ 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 ఏయ్, ఇలా చూడు, కళ్యాణ్ నేను ఇష్టపడి మోజు పెంచుకున్న మగాడు. అతన్ని నువ్వెలా పెళ్లి చేసుకుంటావు? నువ్వు చేసుకుంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా?
పంతాలు పట్టింపులు ఎందుకు నందిని? నువ్వు నేను ఓ తల్లి కడుపున పుట్టకపోయినా ఓ తండ్రికి పుట్టిన వాళ్ళం. చిన్నప్పటినుంచి నువ్వు కావాలనుకున్న దానికి నేనెప్పుడూ అడ్డుపడలేదు.
మరి ఇప్పుడెందుకే అడ్డుపడుతున్నావు?
నువ్వు ఆయన్ని ప్రేమించావని నాకు తెలీదు.
ఇప్పుడు తెలిసిందిగా, అడ్డు తప్పుకో.
ఆయన నిన్ను ప్రేమించట్లేదని తెలిసాక ఎలా అడ్డు తప్పుకోను?
తప్పుకొని తీరాలి. నిన్ను కళ్యాణ్ చూడకముందే అతన్ని నేను ప్రేమించాను. అతను ఎప్పటికైనా నా మెళ్ళోనే తాళి కట్టాలి, కడతాడు. తొందరపడి నువ్వు తాళి కట్టించుకోకు. కట్టించుకున్నా నీకు సుఖం సంతోషం దక్కనివ్వను. ప్రేమనేది రికరింగ్ డిపాజిట్ లాంటిది. నెల నెల మనం కట్టే డబ్బులాగే అది పెరుగుతుంది. అలా పెరిగి పెరిగి మెచ్యూర్ అయ్యే సమయానికి ఫలితం బాగుంటుంది. కళ్యాణ్ ఇవాళ నా మెళ్ళో తాళి కట్టకపోయినా రేపు, ఎల్లుండి, నెల, ఏడాది తర్వాత నా ప్రేమ తట్టుకోలేక నా మొగుడవుతాడు.
ప్రేమ ఆస్తి కాదు నందిని, బలవంతంగా దాన్ని పొందలేవు.
Janaki, అది వస్తువు కాని మనిషి కాని నేను మోజుపడ్డాక అది నాకే చెందాలి.
భగవంతుడు ఆయనకి నాకు ఈ పెళ్లి జరగాలని రాసిపెట్టుంటే నువ్వే కాదు, నీలాంటి వాళ్ళు 100 మంది వచ్చినా ఈ పెళ్లి జరగకుండా ఆపలేరు.
ఎక్కడ్నుంచే నీకీ ధైర్యం పుట్టుకొచ్చింది? ఇది వరకు నోరు తెరిచేదానివి కాదు. ఓ, కళ్యాణ్ చెల్లెళ్ళు నీకు బాగా నూరిపోశారా? నిన్ను వాళ్ళని వదిలిపెట్టను. ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా చేస్తాను. కళ్యాణ్ చేత తాళి కట్టించుకోకపోతే నా పేరు నందినిదేవే కాదు.
ఏమిటి అలా చూస్తున్నారు? ఎప్పుడూ ఎక్కడికి రాని ఈ నందినీదేవి మా ఇంటికొచ్చిందేవిటా అని ఆశ్చర్యపోతున్నారా? నా ఆడపడుచులు ఎలా ఉన్నారో అని చూసి వెళదామని వచ్చాను. ఎందుకంటే నేను మీకు వదిన్ని కాబోతున్నానుగా.
ఏంటి, నువ్వు మాకు వదినవి కాబోతున్నావా? నువ్వనుకుంటే చాలా, అంతా నీ ఇష్టమేనా? మా ఇష్టం లేనిదే మా అన్నయ్య ఎవరిని చేసుకోడు. ఈ జన్మలో నువ్వు మాకు వదినగా రాలేవు.
చూడు, మీ అన్నయ్యని నేను ప్రేమించాను. నా కోసమే మీ అన్నయ్య పుట్టాడు. నేను కూడా మీ అన్నయ్య కోసమే పుట్టాను. మమ్మల్ని విడదీయడం ఎవ్వరి వల్ల కాదు. నేను పెళ్ళంటూ చేసుకుంటే మీ అన్నయ్యనే చేసుకుంటాను. ఇంకో మగాడు నా జీవితంలో లేడు, రాడు. ఇంతకీ నన్నెందుకు వద్దంటున్నారు? నాకు అందం లేదా, ఆస్తి లేదా?
నీకన్నీ ఉన్నాయి, కానీ మా వదినగా రావడానికి అర్హత లేదు.
నాకు అర్హత ఉండబట్టే ఇంటికొచ్చి మరీ అడుగుతున్నాను. నన్ను మీ వదినగా చేసుకోండి, కాదనద్దు ప్లీజ్.
నువ్వెంత బతిమిలాడినా మేం ఒప్పుకోం.
ఎందుకంటే నువ్వేమిటో నీ నిజస్వరూపం ఏమిటో ఆ రోజు పెళ్లి చూపుల నాడే నాకు తెలిసిపోయింది. నువ్వు మీ అమ్మగారు మాట్లాడుకోవడం నేను విన్నాను. ఆ రోజు నువ్వేం మాట్లాడావో నువ్వు మర్చిపోవచ్చు, నేనెలా మర్చిపోతాను?
నందిని, నీకేమన్నా పిచ్చా వెర్రా చేదస్తావా?
పిచ్చి వెర్రి చాదస్తాం అన్నీను. ఏ
పోయి పోయి ఆ కళ్యాణి చేసుకుంటానంటావేంటి? మనిషి బాగానే ఉన్నాడు, నేను కాదంటం లేదు. కానీ అతనికి ఒకరు కాదు ఇద్దరు కాదు నలుగురు చెల్లెళ్ళున్నారు. వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేసి అత్తారింటికి పంపించేసరికి పుణ్యకాలం కాస్త జరిగిపోతుంది. ఇక నీ ముద్దు ముచ్చట్లేం తీరతాయే?
అమ్మా,
ఏమిటా నవ్వు? అన్ని బాధ్యతలు గలవాడు నీకు భర్తగా వస్తే అది నీకు బతుకవదు, బందికానా అవుతుంది. నిన్ను కన్న తల్లిగా చెప్తున్నాను, ఒక్కసారి ఆలోచించు.
అమ్మా, నేను నీ కూతుర్ని, నీ పేగు తెంపుకు పుట్టిందాన్ని. నాకు ఆ మాత్రం తెలివితేటలు లేవనుకున్నావా? నన్ను కళ్యాణ్ భార్యను కానివ్వు. ఆ తర్వాత అతని ఒక్కొక్క చెల్లెల్ని కూరలో కరివేపాకులాగా ఎలా తీసి పారేస్తానో చూడు. వాళ్ళు చెట్టుకొక్కళ్ళు పుట్టుకొక్కళ్ళు కాకపోతే నా పేరు వీరమాచినేని నందినిదేవే కాదు.
ఇంటికి రాగానే వీళ్ళందరికీ చెప్పాను, అంతా ఒకే మాట మీద ఉన్నాం.
అయ్యో, అదేం లేదమ్మా, మా అమ్మకి నచ్చ చెప్పడానికి అలా అన్నాను అంతే.
ఇప్పుడు మాకు నచ్చ చెప్పడానికి ఇలా అంటున్నావు అంతేనా?
ఏ, నా ఓర్పుని పరీక్షించొద్దు, తర్వాత తేడా పాడాలొస్తాయి.
ఏం చేస్తావు? మా ఇంటి మీదకొచ్చి గొడవ చేస్తున్నావేంటి?
నా మెళ్ళో కట్టాల్సిన తాళి మీరు చెడగొడితే మీ ఎవరి మెళ్ళోనూ అసలు తాళే ఉండదు. ఖాళీగా ఉన్న గోడలా ఉంటుంది మీ మెడ, గుర్తుంచుకోండి.
హే, మాతో ఛాలెంజ్ చేయకు, ఓడిపోతావు. మా పెళ్లి ఎలా చేయాలో మా అన్నయ్యకి తెలుసు. మా పెళ్లి జరగకుండా ఆపడం నీ తరం కాదే. పోవే.
పోవే.
నన్ను కింద పడేస్తారా? నన్ను కింద పడేసి బతుకనే వైకుంఠపాళిలో నిచ్చెనలెక్కి పైకి ఎగబాకాలనుకుంటున్నారా? నేను మిమ్మల్నందర్నీ పడదోసి కాటు వేసే పెద్ద పావుని మర్చిపోవద్దు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో దేవేం వాచమద్రియంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతే. అయ్యా, అమ్మాయికి అబ్బాయికి కొత్త బట్టలు తెప్పించండి. సానో మంద్రేచమోర్జందుహానధేనుర్వాకస్మానవసుష్టుతయతో అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
ఇదిగో నువ్వు వెళ్ళి ఆ బట్టలు తీసుకొచ్చి.
హలో
నందిని, ఏం చేస్తున్నావు?
ముఖం జిడ్డుగా ఉంటే మాయిశ్చరైజ్ చేసి ఆవిరి పట్టాను, జిడ్డు పోయింది.
జిడ్డు పోలేదు, ఎక్కువైంది.
జిడ్డు జోకులాపి ముందు విషయం చెప్పు.
నీ చెప్పేది నీ బతుకు గురించి. నీకు పెద్ద గండం వచ్చి పడింది. నీ కళ్ళు కప్పి కళ్యాణ్ Janaki ని పెళ్లి చేసుకుంటున్నాడు. ఈ విషయం నీకింకా తెలీదా? పెళ్ళంటూ చేసుకుంటే కళ్యాణే చేసుకుంటానని పదే పదే చెప్పావు గాని ఏది నువ్వు మీ ఇంట్లో వాళ్ళు పెళ్లి పీటల మీద?
చావు కబురు చల్లగా చెప్పినట్టు ఇంత ఆలస్యంగా చెప్తున్నావేంటి? ఎక్కడ వాళ్ళ పెళ్ళి?
కోట్లింగాలు రేవెదురుగా ఉన్న వినాయకుడి గుళ్ళో. నేను అక్కడే ఉన్నాను. నీకు చెప్పడం నేనేమీ ఆలస్యం చేయలేదు.
నన్ను కాదని నా సవతి సోదరి మెళ్ళో కళ్యాణ్ తాళి కడతాడా? కళ్యాణ్ పెళ్ళి అది Janaki తో ఎలా జరుగుతుందో చూస్తాను. కళ్యాణరాముడు, Janaki, ఈ పేర్లు కలవచ్చు కాని వాళ్ళ బతుకులు కలవనివ్వను.
మాటలు వద్దు నందిని. నిన్ను అవమానించిన కళ్యాణ్ చెల్లెల్ని ఏం చేయగలిగావు? ఏమీ చేయలేకపోయావు. నిన్ను లెక్క చేయకుండా కళ్యాణ్తో పెళ్లి పీటలు ఎక్కుతున్న Janaki ని కూడా నువ్వేమీ చేయలేవనిపిస్తుంది.
నా గురించి తెలిసి కూడా నువ్విలా మాట్లాడుతున్నావు. నేనంటే ఏమిటో నువ్వు చూస్తావా?
ముందు పెళ్ళి ఆపు, ఆ తర్వాత నన్ను నువ్వు, నిన్ను నేను చూసుకుందాం.
అయ్యా, పెళ్లి కుమారుణ్ణి వచ్చి పీటల మీద కూర్చోమనండి.
అలాగే, కళ్యాణ్ని రమ్మని చెప్పు.
అలాగేనండి.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభఫల అవాప్తిరస్తు.
రా కళ్యాణ్, రా కూర్చో.
ఓం గంగణపతయే నమః. అయ్యా, ముహూర్తానికి టైం అవుతుంది, వెళ్ళి పెళ్లి కుమార్తెను తీసుకురండి.
అలాగే.
అయ్యా, మీరు ఇలా కూర్చోండి, గణపతి పూజ చేయాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకన్నికాయ నమః.
గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయికాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం ఈశ్వరపుత్రాయ నమః. ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం ఈశ్వరపుత్రాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయికాయ నమః.
కూర్చోమ్మా.
ఓం శ్రీమన్మహాగణాధిపతిదేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాంజలిం సమర్పయామి. అగ్నయే స్వాహ అగ్నయదన్న మమ. సోమాయ స్వాహ సోమాయదన్న మమ. నిరుతయే స్వాహ నిరుతయదన్న మమ. వరుణాయ స్వాహ కుబేరాయ స్వాహ కుబేరాయదన్న మమ. అయ్యా ఇద్దరూ కలిసి పూజ చేయండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకన్యకాయ నమః. లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఫాలచంద్ర ఓం మా సత్యేన దశా వర్తమానో నివేశేన్నమృతం మత్యంచ హిరణ్యేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్నో అగ్నిం దోతం హృణేమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య కృతం.
దండ సరిగ్గా వేయమ్మా.
అమ్మ యక్షతలు అందరికి ఇచ్చిరండమ్మా. అస్య యజ్ఞస్య కృతం గద్రుద్రాయ ప్రతేత. ఓం మాప్యాయ స్వసమేతతే విశ్వత సోమ వృష్ణియో భవావాజస్సంగధే అప్సు మే సోమో అబ్రవేదంతర్విశ్వాని భేషజ అగ్నించ విశ్వశంభవమాపశ్చ విశ్వభేషజే. తన్నో లక్ష్మీ కళ్యంతనానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త.
కళ్యాణ్, దాని మెళ్ళ తాళి కట్టద్దు.